హైదరాబాద్లో ఒకప్పుడు చాలా తక్కువకు దొరికిన భూములు ఇప్పుడు ఎంత కాస్ట్లీ అయ్యాయో మనం రోజు చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. మరి అప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయలేకపోయామే, చేస్తే బాగుండును, మరొక అవకాశం దొరికినా బాగుండును అనుకునే వారికి మరొక గొప్ప సువర్ణ అవకాశం. మనకు రెండవ హైటెక్ సిటీగా ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్నటువంటి షాద్ నగర్కి అతి దగ్గరలో మనకు శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ నుంచి ఒక అద్భుతమైన వెంచర్ అందుబాటులోకి వచ్చింది. అదే గోల్డ్ మైన్ సిటీ. ఈ గోల్డ్ మైన్ సిటీ యొక్క ప్రత్యేకతలు ఏంటిదంటే, మనకు గవర్నమెంట్ యొక్క అన్ని రకాల అప్రూవల్స్ తోటి, మూడో అప్రూవల్ తోటి మనకు ఫార్టీ ఏకర్స్లో విస్తరించున్నటువంటి ఒక పెద్ద వెంచర్. ఈ వెంచర్లో అన్ని రకాల డెవలప్మెంట్స్ అంటే మనకి ఏమేమి వస్తున్నాయంటే, ముందుగా మనకి ఎంటర్ అవుతూనే గ్రాండ్ ఆర్చ్ ఉంటుంది. మనకు వెంచర్ చుట్టూ గోడ వస్తుంది. వెంచర్లోకి వెళ్తూనే మనకు అరవై ఫీట్లు, నలభై ఫీట్లు అండ్ ముప్పై ఫీట్లతోటి ఇంటర్ కనెక్టింగ్ బీటీ రోడ్స్, అంటే బ్లాక్ టాప్ రోడ్స్ మనకు అందుబాటులో ఉంటాయి. దాంతోపాటు మనకు వెంచర్లో అవెన్యూ ప్లాంటేషన్ ఉంటుంది బై the side. దాంతోపాటు మనకు వెంచర్కి ఇండివిజువల్గా వన్ ఫీట్ హైట్ తోటి ఇండిపె ఇండివిజువల్గా మనకు ఫుట్పాత్ సిస్టమ్ ఉంటుంది. Underground drainage system, underground water connection system, electricity, ఈ విధమైనటువంటి డెవలప్మెంట్స్ కాకుండా మనకు చిన్నపిల్లలకు చిల్డ్రన్స్ పార్క్, దాంతోపాటు పార్కులు, స్విమ్మింగ్ పూల్, క్లబ్ హౌస్, ఇలా అన్ని రకాల డెవలప్మెంట్స్ మనకు అందుబాటులో.